అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa పిఎం కిసాన్ కింద రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిఎం కిసాన్ కింద ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు ఏ రైతులకు జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు rythu bharosa పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తున్నారనమాట. సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే మన సీఎం గారు కంప్యూటర్ బటన్ నొక్కి రైతులకైతే జమ చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతులకైతే ఇప్పటికే జమ అయిపోయింది. ఇక గతంలో చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక డబ్బు గతంలో డబ్బులు జమ కాని రైతులందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇక అప్పట్లో అంటే డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ డిసెంబర్ నెలలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మనకు రేపు ఐదో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వారికి ఏ పథకానికి సంబంధించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవరత్నాల్లో భాగంగా ఏ పథకానికి సంబంధించి డబ్బులు రాకుండా ఉన్నా కూడా బై యాన్యువల్ చెల్లింపుల కింద ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద ఒకేసారి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, మనకు మామూలు భూ రైతులు కానీ వారందరికీ కూడా మనకు ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రేపు డబ్బులు అయితే వస్తుంది. ఇక గతంలో ఏదైనా కారణం చేత డబ్బులు ఆగిపోయి ఉన్నా కూడా అటువంటి వారికి కూడా మనకు ఈ rythu bharosa పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా జమ అవుతుంది. రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు చెక్ చేసుకుని సంక్రాంతి కానుక డబ్బులు తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది.